అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఏ రకాలకి డిమాండ్ ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడే రైతు సోదరులకి లైక్ చేయడం మర్చిపోద్దండి, నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్ అండి. విదేశాలకి ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, 20కి పైన మిర్చి రకాలు గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే రావటం జరుగుతుంది. ఆ రకాలు ఏ రకాలు, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా 341 మిర్చి రకం అండి. మార్కెట్లో డిమాండ్లలో ఇదొకటండి, మంచి డిమాండ్ ఉంది. డీలక్స్ మిర్చి రకాల కోసం వెతుకుతున్నారు. కాకపోతే రైతుల దగ్గర డీలక్స్ రకాలు ఉండయో లేవో అనేది మాత్రం క్లారిటీగా లేదు. కానీ మార్కెట్లో పెద్ద కనపడతలా. డీలక్స్ ఉంటే సేల్స్ బాగుంది అంటే అటు మీడియం మీడియం బెస్ట్ కానీ అంత బాగానే ఉంది. కానీ డీలక్స్ కోసం వెతుకుతున్నారు వ్యాపారస్తులు. ఈరోజు మార్కెట్ ధర చూసుకుంటే 13,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 17,500 బెస్ట్ ప్లస్లు, 18,000 డీలక్స్ జరిగిందండి ఈరోజు మార్కెట్లో. దేశవాళ టైపు డీలక్స్ సూపర్ క్వాలిటీ అయితే జనరల్గా మామూలుగా క్వాలిటీలు ఉన్న ప్రకారం అయితే 17 నుంచి 17,500 జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 18,000 జరిగిందండి మార్కెట్లో. ఎందుకంటే కొంచెం మార్కెట్ మూవ్మెంట్ బాగుంది 341కి. అలానే డీడీకి కూడా. కాకపోతే డీడీకి బిఎఫ్ మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో ఎక్కువగా ఉన్నా ఈ సంవత్సరం కాదు తక్కువగా ఉన్నా వాటిని కూడా వ్యాపారస్తులు అయితే అడగటం జరుగుతుంది, డీలక్స్ డీడీ కావాలండి అని. సరే, కొంతమంది నేను కూడా డీడీ రకం మార్కెట్లో పెద్దగా లేవండి, మీరు రేటు ఏ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి సూపర్ క్వాలిటీ అని అంటే, ఉండవరకైతే బెస్ట్ ప్లస్లు 15, 15,500 రకాలు ఉన్నాయి, 12,000 కాంచి మొదలై. డీలక్స్ అయితే ఎక్కువగా 15,500 నుంచి 16 జరిగితే, సూపర్ క్వాలిటీ అయితే 16 పైన జరుగుద్దండి. 16,500 వేసే అవకాశం ఉంది. కానీ ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడతలేదు. ఉంటే 16 నుంచి 16,200, 300 అవకాశాలు ఉన్నాయి. తర్వాత నెంబర్ 5 కూడా డీలక్స్ అడుగుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే డీలక్స్ రకాలనేవి మార్కెట్లో చాలా తక్కువ కనపడుతున్నాయి. సేల్స్ రకంగా అటు బెస్ట్లు కానీ మిగతా రకాలు అన్ని రకాల సేల్స్ ఉన్నా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు.
నెంబర్ 5 12,000 కానించి 14, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్ అండి. బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11,000 కానించి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 14,500 బెస్ట్లు, 15 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే 15,500 అండి బుల్లెట్. తర్వాత బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాల్లో సింజెంటా బ్యాడిగి బాగా మూమెంట్ బాగుందండి. సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి అయితే అడుగుతున్నారు. సేల్స్ క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ ఉంది, క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ అడుగుతున్నారు. అటు మీడియం కాంచి బెస్ట్లు కూడా సేల్స్ ఉంది. కాకపోతే ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు కాబట్టి దాని గురించి చిన్న వివరణ చెబుతున్నా. సింజెంటా బ్యాడిగి 355 బ్యాడిగి మార్కెట్ ఒకే విధంగా ఉన్న సింజెంటా బ్యాడిగే కొంచెం ఒక అడుగు ముందేసిందండి. నిన్నటిదాకా ఒక విధంగా ఉంటే ఇవాళ ఒక అడుగు ముందేసింది. 11,000 కానించి 13,000 దాకా, 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 14,000 బెస్ట్లు, 14 నుంచి 14,500 355 బ్యాడిగి జరిగితే 14,600, 700, 800 క్వాలిటీని బట్టి సింజెంటా బ్యాడిగి సూపర్ క్వాలిటీ అయితే 15,000 జరుగుతున్నాయండి మార్కెట్లో. అక్కడక్కడ ఎక్కువగా 14,500, 600, 700. 355 బ్యాడిగి మాత్రం 14 నుంచి సూపర్ క్వాలిటీ అయితే 14,500 అండి. ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలి. అంటే సేల్స్ ప్రకారంగా మనం చూసుకుంటే 3 సింజెంటా బ్యాడిగి సేల్స్ ఉంది. తర్వాత 1081 సువర్ణ బ్యాడిగి మార్కెట్లో పెద్ద కనపడతలేదు. అంటే 2043 ఉన్నాయి కానీ మీడియం బెస్ట్ బెస్ట్లు అండి. సేల్స్ ప్రకారం చూసుకుంటే 11,000 కానించి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 14 నుంచి 14,500 బెస్ట్లు, 15 బెస్ట్ ప్లస్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు అండి 2043లు. ఇంకా ఆ పైన క్వాలిటీ సూపర్ క్వాలిటీలు అయితేనే ఏదన్నా. తర్వాత రకాలు తేజ మార్కెట్ స్టడీ మార్కెట్ అంతే ఉందండి. 12,500, 13,000 కానించి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17, 17,500 బెస్ట్లు, 18,000 బెస్ట్ ప్లస్లు అండి, 18,500 డీలక్స్లు. అక్కడి నుంచి 18,800 సూపర్ డీలక్స్లు అండి. ఆ 200 19,000 మార్కెట్ ఎక్కడన్నా ఒకటి చోట చూద్దామంటే ఎక్కడన్నా కనపడతలేదండి. క్వాలిటీ లేకపోవడం వల్ల కనపడతలేదు. 18,500, 600, 700, 800 ఎక్కువగా జరుగుతున్నాయి. 19,200 కలిపి 19,000 వేసిన క్వాలిటీ ఉంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు కాబట్టి. ఇంకా 334 సూపర్ 10 కూడా మార్కెట్ బాగుంది. క్వాలిటీలు ఉంటే 12,800 కానించి 14, 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 16, 16,800 బెస్ట్లు, 17,000 డీలక్స్లు అండి. సహజంగా జరిగే మార్కెట్. ఆ 17,000 పైన మార్కెట్ అనేది ఏదన్నా క్వాలిటీ పరంగా బద్దె టైప్ ఉండి సూపర్ క్వాలిటీలు అయితే 17 నుంచి 17,500 అండి. సూపర్ 10 అయితే బాగా మద్రాస్ క్వాలిటీలు బాగుంటాయి. తర్వాత రకాలు బంగారం బంగారం కూడా కొంచెం మీడియం మీడియం బెస్ట్లో అక్కడక్కడ బెస్ట్ కనపడుతున్నాయి. ధర చూసుకుంటే 15,000 నుంచి 15,500 డీలక్స్ చేస్తున్నారండి. కానీ అక్కడ మార్కెట్లో మనకు కనపడుతుంది 11,000 కానించి 13, 13,500, 14 మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు కనపడుతున్నాయి. తర్వాత రకం రోమి 26 మాత్రం నెంబర్ 1 ఉందండి. బంగ్లాదేశ్ పార్టీలు అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మార్కెట్ ధర అయితే అటు 12,500 కాని 13,000 కానించి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 16 నుంచి 17 బెస్ట్లు, 17,500 డీలక్స్లు, సూపర్ అయితే 18,000 అండి. తర్వాత షార్క్ కూడా మార్కెట్లో సన్నకత్త కనపడతలేదు, కానీ కొద్ది గొప్ప ఉన్న మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు కనపడుతున్నాయి. మార్కెట్ అయితే 12,000 కానించి మొదలై మీడియం కానించి డీలక్స్ అయితే 17 నుంచి 17,500 అండి. మధ్యలో 13 నుంచి 15 దాకా మీడియం మీడియం బెస్ట్లు కానించి బెస్ట్లు దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ రకాలు 273 కుబేరా వచ్చేసి 273 కూడా కుబేరా కూడా అడుగుతున్నారు, కానీ కాకపోతే మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. ఇవి కూడా డీలక్స్ అడుగుతున్నారు. మార్కెట్ అయితే 273 14,000 దాకా జరుగుతుంది సూపర్ క్వాలిటీ అయితే. అదే కుబేరా అనుకో 13 నుంచి 13,500. ఈ క్లాసిక్, సంగం ఇవన్నీ కూడా 264, 604 ఇవన్నీ కూడా 10,000 కానించి మొదలై 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా వీటిలో సూపర్ క్వాలిటీ అయితే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఎక్సార్డినరీ, సుపీరియర్ బొమ్మలు బ్రహ్మాండంగా ఉన్నాయంటే 2 నుంచి 300, 400, 500 పెచ్చు రేట్లు ఉంటాయండి. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. సహజంగా జరిగే మార్కెట్ డీలక్స్ మార్కెట్ ఎంత అంటే క్లాసిక్ కానీ ఇవన్నీ కానీ 13,500 అయితే ఆ పైన పెచ్చు రేట్లు 14,000 జరిగినాయి అంటే సూపర్ క్వాలిటీలు అయితేనే. తర్వాత ఆర్మూర్ అండి. ఆర్మూర్ మాత్రం డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో లేకపోయినా అడిగితే ఎక్కువగా 14,000 చెబుతున్నారు. ఆ 14,000 పైన లేదంటే ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి 2 రూపాయలు వేస్తారండి. ఎక్కువగా 13,700 నుంచి 14,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. స్టార్టింగ్ 10,000 కాడి నుంచి మీడియం 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13,800 బెస్ట్ ప్లస్లు, డీలక్స్ అయితే 14, ఏదైనా ఎక్సార్డినరీ అయితే అది. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ఇది బాగుంది. మార్కెట్లో నాకు స్పీడ్గా కొంచెం కనపడింది 341 సింజెంటా బ్రహ్మాండంగా మంచి రేట్లు అడుగుతున్నారు. క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర అయితే ఉంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.